అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మోక్షద ఏకాదశి పదకొండో తేదీన డిసెంబర్ పదకొండున వచ్చిందా, పన్నెండు వచ్చిందా, అదేవిధంగా మనం తిథి సమయాలతో సహా అన్నీ కూడా కరెక్ట్గా తెలుసుకుందామండి. ఇంట్లో అయితే ఏమీ తప్పులు ఉండవు. పారణా సమయము మనకి ద్వాదశి పారణా సమయాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, ఈరోజే మనం గీతా జయంతిగా కూడా జరుపుకుంటామండి, అది కూడా తెలుసుకుందాము. మరియు ఈ ఏకాదశి తిథుల్లో తులసి అమ్మవారికి నీళ్లు వేయకూడదు అంటాం కదా, అది ఎందుకు వేయకూడదు అంటాము, అన్నీ కూడా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అయితే చిన్నదేనండి, ప్లీజ్ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మనకి రేపే మోక్షద ఏకాదశి అండి. వీడియో పెట్టడానికి అయితే కొంచెం లేట్ అయితే అయింది. పూజా విధానం కూడా చూపిస్తున్నానండి. పూజా విధానం చూస్తూ మీరు చక్కగా పూజనైతే చేసుకోవచ్చు. మార్గశిర మాసంలో శుక్ల ఏకాదశి తిథినే మోక్షద ఏకాదశి అంటారు. ఈరోజు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ప్రార్థిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుంది అని అంటారండి. అదేవిధంగా స్వామివారి అనుగ్రహం మనకి కలుగుతుంది. ఇక ఏకాదశి తిథి మొదలు ప్రారంభం వచ్చేసరికి మనకి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదకొండు బుధవారం తెల్లవారుజామున మూడు నలభై రెండు నిమిషాలకు గంటలకు ప్రారంభమవుతుందండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండు తెల్లవారుజామున ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు ఉంటుందన్నమాట. అయితే మనం తెల్లవారుజామున ఏ రోజైతే తిథి ఉంటుందో ఆ రోజే పూర్తిగా ఉన్న తిథి అయితే మనకి పదకొండో తేదీ కదండి. అందుకే పదకొండో తేదీన మనం ఏకాదశిగా జరుపుకోవాలి. ఇక ద్వాదశి పారణ సమయాలు కూడా చూసుకుందామండి. డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల నా ఏడు గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు మనం ద్వాదశి పారణ అయితే చేయవలసి ఉంటుందండి. డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పది ఇరవై ఆరు నిమిషాల వరకు మనకి ద్వాదశి గడియలు అనేవి ఉంటాయన్నమాట. పది ఇరవై నా ఇరవై ఆరు నిమిషాలతో మనకి ద్వాదశి అనేది ముగుస్తుంది. అయితే మోక్షద ఏకాదశి అంటే మోక్షద అనే పదానికి ముక్తి అని అర్థం వస్తుంది. ఇది ఈ ఏకాదశికి ఆధ్యాత్మికంగా సూచిస్తుంది. ఈ ఏకాదశి నాడు విష్ణువుని, తులసిని పూజించడం వల్ల భక్తులు పునర్జన్మ చక్రం నుండి తప్పించుకోవచ్చు అని అంటారు. ఈరోజు భక్తులు ఉపవాసం చేస్తారు. అదేవిధంగా ఈ పవిత్రమైన రోజున ఉపవాసం పాటించడం వల్ల అనేక ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఉంటాయి అని చెప్తారు. విష్ణుమూర్తిని ప్రార్థించి తులసి ఆకులను, పూలను, దీపాలను సమర్పించి పిండి ప్రమిదలను, ఉసిరి దీపాలను స్వామివారికి సమర్పించి చక్కగా చలివిడి, వడపప్పు లేదా పాలతో చేసిన పదార్థాలు స్వామివారికి పండ్లను నివేదించడం వల్ల, తులసిమాలను సమర్పించడం వల్ల ఈరోజు స్వామివారి అనుగ్రహం పొందవచ్చు. అదేవిధంగా ఈరోజు మనం మార్గశిర మాసం అంటే సాక్షాత్తు అమ్మవారు నామంపై వచ్చిన మాసం అండి, నక్షత్రం పైన వచ్చిన మాసం. అందువల్ల సిరిని శ్రీహరిని అంటే ఆ లక్ష్మీ అమ్మవారిని స్వామివారిని ఇరువురిని పూజించడం వల్ల మనకి సర్ సర్వ శుభాలు కలుగుతాయి. ప్రత్యేకించి ఈరోజు మోక్షద ఏకాదశి రోజు తులసిని ఆరాధన ఆరాధన చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని అంటారు. ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. మోక్షద ఏకాదశి నాడు తులసి మొక్కకి నీరు పోయకూడదు. మోక్షద ఏకాదశి నాడు ఆర్థిక లాభాలను పొందడానికి తులసి మొక్కలో ఒక నాణాన్ని పాతి పెడితే, ఒక చిల్లరి నాణాన్ని కానీ రాగి నాణాన్ని కానీ పాతి పెడితే మనకి చక్కటి ఫలితాలు కలుగుత కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అని అంటారు. తర్వాత అమ్మవారిని నమస్కరించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మోక్షద ఏకాదశి నాడు తులసి కోట ఎదుట నెయ్యి దీపాన్ని వెలిగిస్తే కూడా చాలా మంచిది. అదేవిధంగా తులసి మొక్కకు ఇరవై ఒక్క ప్ర సార్లు ప్రదక్షిణ చేయడం కూడా చాలా విశేషమైన ఫలితాలను వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహం కూడా మనం పొంది ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కవచ్చు అని చెప్తారు. అయితే శ్రీకృష్ణ భగవానుడి మే మోక్షద ఏకాదశి అన్నది చాలా విశేషమైన రోజు. ఈరోజే గీత గీత జన్మించిన రోజు అంటారు. గీతా జయంతి కూడా మనం జరుపుకుంటాము. ఈరోజు చాలా మంది భక్తులు ఉపవాసం ఉంటారండి. అదేవిధంగా ఉపవాసం అంటే కటిక ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. పండ్లు, పండ్ల రసాలు ఇవన్నీ తీసుకోవచ్చండి. బియ్యంతో చేసిన పదార్థాలు స్వీకరించరు. ఇలా చేసిన తర్వాత ద్వాదశి పారణ చేస్తారు. అంటే అందరితో కలిసి భోజనం చేస్తారు. ద్వాదశి రోజు స్వామి అమ్మవారికి యథాశక్తి మళ్ళీ పూజించుకొని ద్వాదశి పారణ చేస్తారు. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు పొందవచ్చు అని విశ్వసిస్తారు. అయితే ఈ ఏకాదశి నాడు తులసి అమ్మవారికి నీరు పోయకూడదు అని మన పురాణాలు చెప్తున్నాయండి. హిందూ సాంప్రదాయం ప్రకారం చూసినట్టయితే లక్ష్మీదేవి ఏకాదశి నాడు ఉపవాసం ఉంటారు అని, ఏకాదశి నాడు నాడు తులసి మొక్కకు నీటిని సమర్పించడం వల్ల ఆమె ఉపవాసానికి భంగం కలుగుతుందని, దీంతో లక్ష్మీదేవికి కోపం వచ్చి ఎండిపోవడం మొదలవుతుందని పురాణాల ద్వారా చెప్పబడింది. కాబట్టి మోక్షద ఏకాదశి నాడు తులసి మొక్కకు నీరు పొయ్యకూడదు అని విశ్వసిస్తారు. అయితే ఈరోజు మనం ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి అంటే ఈశాన్య మూలలో చక్కగా పీట వేసుకొని ఆ శ్రీమన్నారాయణుడి అవతారాల్లో ఏ అవతారమైనా అంటే మనకి వెంకటేశ్వర స్వామి కానీ, శ్రీకృష్ణుడిది కానీ, లేదా విష్ణుమూర్తిది కానీ ఏ ఫోటో ఉన్నా, ఏ విగ్రహం ఉన్నా చక్కగా పీట పైన ముగ్గులు పసుపుతో, జాజుతో దేనితోనైనా అలికి చక్కగా పీట పైన ముగ్గులు వేసుకొని ఒక శుభ్రమైన క్లాత్ పరుచుకొని ఫోటో పెట్టుకొని తులసిమాల ఉంటే వీలైనంతలో ఈరోజు తులసిమాల సమర్పించండి. తులసిమాల సమర్పించి చక్కగా స్వామివారికి పిండి ప్రమిదలతో దీపారాధన చేయడం వల్ల చాలా విశేషంగా ఉంటుంది. ఈరోజు నైవేద్యానికి వచ్చేసరికి స్వామివారికి వడపప్పు, చలివిడ, పాలతో చేసిన పదార్థాలు, పండ్లు సమర్పిస్తే చాలా మంచిది. వీటిలో కూడా తప్పకుండా తులసి దళం వేయడం అస్సలు మర్చిపోకండి. తులసి దళం ఉంటేనే స్వామివారు స్వీకరిస్తారు.
అయితే ఇంట్లో ఇలా పూజ చేసుకోలేము, తక్కువ సమయం ఉంది కదా అనుకునే వాళ్ళైతే చక్కగా దేవాలయానికి వెళ్ళి స్వామి అమ్మవార్లే పూజ చేసుకొని చక్కగా అనుగ్రహం అయితే పొందండి. అభిషేక ద్రవ్యాలు ఏమన్నా ఇస్తే పంతులు గారు అయితే అభిషేకం అయితే ఆచరిస్తారండి. లేదు ఇంట్లో చేసుకోగలము అనుకునే వాళ్ళు తప్పకుండా రేపు తులసి అమ్మవారి దగ్గర నేను చెప్పిన రెమెడీస్ అయితే చెయ్యండి. ఆర్థికంగా చాలా మంచి జరుగుతుంది. స్వామి అమ్మవార్లకు పూజ చక్కగా చేసుకొని తులసి మాలను సమర్పించండి. చూశారు కదండి మోక్షద ఏకాదశి సంపూర్ణ పూజా విధానము, తేదీ, తిథి అన్నీ కూడా. ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీమాత్రే నమః.